లేదు. రైట్, మనతో వివేక్ బాబు గారు ఉన్నారు, Janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వివేక్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
యా, గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభ సాయంత్రం.
ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెబుతూ ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు, మద్యం దుకాణాలకు సంబంధించి బెల్ట్ షాపుల కోసం వేలం పాటలు జరుగుతూ ఉన్నాయి, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలని. అదేవిధంగా ఇసుక రేట్లు డబుల్ అయిపోయినాయి. పూర్తిగా పరిపాలనలో అంటే వారు ఇచ్చినంత వారు చేసిన సంక్షేమం చేయలేకపోయారు. సో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనేటువంటి ఒక నినాదంతో ఆయన రేపు సంక్రాంతి తర్వాత నుంచి జనాల్లోకి వెళ్తున్నా అని చెప్పేసి బహిరంగంగా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. సో ఆ అనౌన్స్మెంట్ తర్వాత ఆ పార్టీలో మళ్ళీ మనం అధికారంలోకి వస్తామనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ మేరకు బిల్డ్ అవుతాయి అంటారు? కూటమికి ఏ మేరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఆయన మేము గెలిచిన సాయంత్రం రోజే ప్రెస్ మీట్ పెట్టి నా ఓట్లన్నీ ఎక్కడికి పోయాయని బాధపడ్డారు. నేను రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు డీబీటీ ద్వారా ఇస్తే ఏమైపోయినాయి నా అక్క చెల్లెమ్మల ఓట్లన్నీ బాధపడ్డారు. ఎక్కడికి పోలేదు. చాలా సందర్భాల్లో చెప్పినట్టు ప్రజలు మీకు డబ్బులు ఇస్తే ఓట్లు వేసేస్తారనేది ఎప్పుడూ అదొక అపోహ. ఆ అపోహ నుంచి బయటపడడానికి ఆయనకు దాదాపు ఐదు నెలలైనా కూడా ఇంకా బయటికి రానట్టున్నారు. గత ప్రభుత్వంలో ఆయన చేసిన తప్పులలో ముఖ్యమైనది ఏంటంటే ప్రజలకు భద్రత లేదు. భద్రత ఏమాత్రం లేదు. ప్రతి కుటుంబం నుంచి బాధితులు ఉన్నారు. ఆయన పాలనలో ప్రతి కుటుంబం నుంచి ఏదో ఒక రకంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కుటుంబ పరంగా ప్రతి ఒక్కరూ బాధితులుగా నిలబడ్డవారు. అందుకు ఆయనకు వచ్చిన ఆ తీర్పు అది ఇప్పటికీ రియలైజ్ కాలేకపోతున్నారు. అయితే ఒక ప్రతిపక్ష నేత హోదా లేదు కాబట్టి మీరు అన్నట్టు ఇందాక మాజీ సీఎంగా ఒక ఒక పార్టీ అధ్యక్షుడిగా, ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడిగా ఆయన పదకొండు సీట్లకు సంబంధించిన వ్యక్తిగా, ఖచ్చితమైన ఒక ఎమ్మెల్యేగా ఆయన పోరాటం చేసుకోవచ్చు.
ఓ ఎమ్మెల్యేగా
మేము ఎప్పుడూ అడ్డుకునే వ్యక్తిత్వం కాదు. కాబట్టి ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నాడో డెఫినెట్గా చేసుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు ఏదైతే బెల్ట్ షాపులకు సంబంధించినదో మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మా నియోజకవర్గం, మా కడప జిల్లాకు సంబంధించిన నియోజకవర్గంలో బెల్ట్ షాపులకు సంబంధించిన ఏదైనా ఒక ప్రయత్నం జరగాలని ఒక ఒక స్థానిక నాయకుడు ప్రయత్నిస్తే డైరెక్ట్గా ఆ విషయం ఎస్పీ గారు ఆపారు. ఎస్పీ గారికి ఏ చర్యలైనా తీసుకోండి అని సీఎంఓ ఆఫీస్ నుంచి సాక్షాత్తు ఆర్డర్ రావడం జరిగింది, నా ముందు జరిగింది.
ఓకే
అంటే ఎంత కఠినంగా ఉన్నామని చెప్పడానికి చెప్తున్నాను.
ఓకే
ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాపులు వాళ్ళు బాధపడుతున్నది ఏంటంటే, మేము రూరల్ బ్యాక్గ్రౌండ్లో రూరల్గా ఉన్న చోట్ల అక్కడ వైన్ షాపులు ఉండవు, బెల్ట్ షాపులు పెట్టుకునే సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది ఏ ప్రభుత్వంలో ఉన్నా. మేము నడపలేం కదా, ఏమీ లేకపోతే మాకు ఎలాగా, మాకు దీని ద్వారా మాకు జరగదు కదా అనే సందేహాన్ని వెలిబుచ్చినప్పుడు ఇక నుంచి అలాంటివి ఉడకవు. తనాపర బద భేదం లేకుండా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలనే సందేశాన్ని ఆ రోజు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు వైలేట్ చేస్తే పార్టీ నుంచి పక్కకు వెళ్ళిపోతారు, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, పోలీసులు కేసులు కూడా పెడతారు, మీరు ఎప్పటికే కానీ మళ్ళీ పార్టీలోకి రాలేరు. ఆ సందేశాన్ని చంద్రబాబు గారు ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో మా అధినేత అందరూ ఒకే స్టాండ్ మీద నిలబడ్డారు. సో కల్తీ ఒకవేళ బెల్ట్ షాపులకు సంబంధించి ఎవరైనా సరే మా నోటీసుకు తీసుకురండి, తప్పకుండా వాటిని అక్కడికక్కడే కట్టడి చర్యలు తీసుకుంటూనే వారి మీద కేసు కూడా పెడతాం. అందులో అన్డౌటెడ్లీ ఈయన ఏ రైట్తో అంటున్నాడు? అసలు మద్యం గురించి మాట్లాడే రైట్ ఉందా YCP కి? మద్యం గురించి, మద్యం షాపుల గురించి, మద్యం షాపుల దగ్గర పెట్టిన ఎవరైతే అధికారుల గురించి, అక్కడ చేసిన దోపిడీ గురించి, లక్ష కోట్లకు పైగా జరిగిన దోపిడీ, తర్వాత మద్య నిషేధాన్ని చేస్తూ నేను ఓట్లు అడుగుతాననే వ్యక్తి మద్యం గురించి మాట్లాడే రైట్ ఉంది ఆయనకి? మద్యాన్ని రేటు విచ్చలవిడిగా పెంచి దాంట్లో స్పిరిట్ను రకరకాల కలిపి ఆరోగ్యాలు దెబ్బతీసి ఈయన ఈరోజు కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ గురించి మాట్లాడుతున్నాడు. అలాగే మాట్లాడమనండి, మేమేం వద్దనట్లేదు, ప్రజలు డిసైడ్ చేస్తారు మేము ఎంత పనితీరుతో పనిచేస్తున్నాము, ఆయన పదకొండు సీట్ల అధినేతగా ఆయన ఎంత పనితీరుతో పనిచేస్తున్నాము, ఈ ఐదు నెలల ఆరు నెలల పరిపాలనలో ఏ శాఖకు సంబంధించిన మంత్రి ఏ మంత్రి ఎలా పనిచేస్తున్నాడు, రోజు వాళ్ళ టైం టేబుల్ లేకపోతే వారి యొక్క వర్క్ పేపర్ వర్క్ కానీ లేకపోతే ప్రజలు ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ మంత్రిత్వ శాఖకు సంబంధించిన పేషీ కానీ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, డే టు డే ప్రతిరోజు ప్రజల్లో కనపడుతున్నారు. గత ఐదేళ్లలో సాక్షాత్తు మన డిబేట్ల సాక్షిగానే మంత్రుల పేర్లు అడిగితే చెప్పలేదు, అలాగే మంత్రులు ఏం ఎన్ని రోజులు గ్రౌండ్లో పనిచేశారని అడిగితే చెప్పలేకపోయారు YCP కి సంబంధించిన వాళ్ళు. సో ఏ రోజు ప్రజల మధ్యలోకి రాని వ్యక్తులు, ప్రజలకు ఏమాత్రం ఇంటరాక్షన్ అడిగితే కొట్టిన వాళ్ళు, అడిగితే కొట్టారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు సార్ మాకు ఇక్కడ రోడ్లు లేదంటే నువ్వు మమ్మల్ని అడిగేవానివా, అయ్యి పద, అదే ఏదో ఇంటింటి సర్వేనో ఏదో చేశారు కదా గత ప్రభుత్వంలో, గడప గడప, అప్పుడు కొట్టడం మనం ఎన్నో సందర్భాల్లో చూసాము.
గడప గడప
సో వీళ్ళకి ఎక్కడ రైట్ ఉంది? ఇక్కడ సార్ మాట్లాడిన కొన్ని అంశాలు మాట్లాడతాం. YCP ప్రజాక్షేత్రంలో ఉంటుంది, ప్రజాక్షేత్రంలో ఇప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి. గత ఐదేళ్ళు ప్రజా
మరి గడప గడప కంటే అది కూడా ప్రజాక్షేత్రమే కదా సార్.
అందుకే కదా నిలదీశారు, పారిపోయారు కదా ఎమ్మెల్యేలు మంత్రులు, వద్దురా నాయన ప్రతి చోట జనాలు క్వశ్చన్ చేస్తున్నారు. ఆ రోజు తిరుగుబాటు అయింది రెండేళ్ల కిందట.
దేనికి చేశారు క్వశ్చను?
సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, ఇల్లుకు సంబంధించి
ఇప్పుడు రేపు ఇప్పుడు మీరు మీరు చెప్పినటువంటి హామీలు ఎలక్షన్ ముందు ఏదైతే ఇచ్చారో ఆ హామీలు అమలు చేయకపోయినా ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలతో ప్రజలు అదే తిరుగుబాటు ఉంటుంది ప్రజల్లో.
మేము ఐదు నెలల్లోనే ఎన్ని పనులు చేసామో దాని మీద సపరేట్గా పెట్టండి, అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించినది మీకు అంత ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇస్తాను నేను. ఈ ఐదు నెలల్లో ఎంత పనితీరు కాను వాళ్ళని అడిగింది గడప గడపకు లాస్ట్ సంవత్సరము అంటే నాలుగేళ్ల పాటు నిద్రపోయి నాలుగు లాస్ట్ సంవత్సరం వచ్చిన వాళ్ళు నాలుగేళ్ల పాటు నిద్రపోయి లాస్ట్ సంవత్సరం గడప గడపకు వచ్చి అడిగినప్పుడు మేము ఈ ఐదు నెలల్లోనే ప్రజల దగ్గరికి వెళ్తున్నాం ప్రతిరోజు. వాళ్ళకు మాకు పోలిక ఎక్కడుంది అసలు? నోవే కన్సర్న్. సరే, ప్రజాక్షేత్రంలో ఉన్నందుకు వాళ్ళకు పదకొండు సీట్లు ఇచ్చారు జనాలు, ఐదేళ్ల పాటు ఉన్నాడు. జగన్ చరిష్మా నడుస్తుంది అన్నారు సారు. నాయకులు వస్తుంటారు పోతుంటారు, జగన్ చరిష్మా ఎప్పటికీ ఉంటుంది, అలాగే జగన్ను చూసే ఓటేస్తారన్నారు. ఈ పాయింట్ దగ్గర చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. ధర్మవరం నియోజకవర్గం తీసుకుందాం. సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రి, అక్కడ పనిచేసిన ఆయన కేతిరెడ్డి YCP నుంచి.
ఆయన పాపం ప్రతిరోజు గుడ్ మార్నింగ్ కార్యక్రమంతో
అదే చెప్తున్నాను, ఆగండి. గుడ్ మార్నింగ్. ఆయన ఏమన్నాడు ఓడిపోయిన తర్వాత, నేను ఢిల్లీలో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, ఐదు గంటలకల్లా ధర్మవరంలో పొద్దున్నే రాత్రి వచ్చి పొద్దున్నే ఐదు గంటలకు లేచి జనాల దగ్గరికి వెళ్ళాను. అసలు నేను ఓడిపోవడం ఏంది, నేను ఎందుకు ఓడిపోయినాను అంటే గ్రామం ఆ ప్రజలు చెప్పిన మాట ఏంటి తెలుసా? అయ్యా నువ్వు ముఖ్యమంత్రివి కాదు కదా, మేము నీకు ఓటు వేయాలనే ఉంది, కానీ నువ్వు ముఖ్యమంత్రివి కావు కదా, వేస్తాము, నువ్వు చేసినావు అంతో ఇంతో, నువ్వు ఎవరు మాతో ఇంటరాక్ట్ అయినావు రోజు, వేయలేకపోయినా.
నువ్వు ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే నీకు వేస్తాం, కానీ నీకు వేయలేకపోయాము.
ఇప్పుడు ఎవరిని చూసి ఓటేసినట్టు? ఆయనకి వెయ్యాలనే ఉంది. ఇప్పుడు సార్ ఏమన్నారు, ఎవరైనా నా మొహం చూసి ఓటేయాల్సిందే అని ఆయన చాలా గర్వంగా చెప్పినాడు గతంలో కూడా, మాజీ మాజీ సీఎంగా. నన్ను చూసి ఓటేస్తాను, నేను ఎవరిని నిలబెట్టినా ఓటేస్తానని ఎనభై మందిని మార్చినాడు. ఏమైంది? ఏమైంది?
అంటే
నెల్లూరు వాళ్ళని తీసుకొచ్చి ఒంగోలులో, ఒంగోలుని తీసుకొచ్చి వైజాగ్లో పెడితే ఏమవుతుంది?
ముఖ్యమంత్రి అభ్యర్థితో పాటు స్థానికంగా పోటీ చేసేటువంటి వ్యక్తి.
అంత అహంకారం గర్వం పనికి రాదంటండా. అంత అహంకారం గర్వం దేనికి? ప్రజలు అంతిమంగా ప్రజలు తీర్పిస్తారు.
అవునండి, ఆయన పార్టీ ఆయన ఇష్టం.
అందుకే కదా ప్రజలు కూడా అంతిమంగా ఆయన వాళ్ళ దగ్గర కదా, ఆయన పార్టీ ఆయన ఇష్టమైనందుకే పదకొండు ఇచ్చింది. నీ పార్టీ నీ ఇష్టం కాదు, అంతిమంగా మేము తీర్పు ఇచ్చే వాళ్ళము. ఎగ్జామ్ కేవలం రాయడం వరకే మన పని, మార్కులు వేసేది ప్రజలు. ఆ విషయాన్ని మర్చిపోయినాడు ఆయన, అది చెప్తున్నాను నేను. ఇప్పుడు సార్ అనేది అదే కదా, నన్ను చూసి ఓటేయాలా, నిన్ను చూసి ఓటేసినందుకే ధర్మవరం ఎమ్మెల్యే ఓడిపోయింది. అట్టటోళ్ళు మొత్తం ఓడిపోయిండేది, ఓడిపోయా నూట అరవై నాలుగు మాకు పద
లేకపోతే లేకపోతే
ఏంటి లేకపోతే అంటే
ఆయన చూసి కాకుండా ఎమ్మెల్యేని చూసి ఓటేసే పరిస్థితి ఉంటే
ఎమ్మెల్యే చూసి ఓటేసింటే గెలిచింటాడు కదా. సారీ, ఎమ్మెల్యేలు చూసి ఓటేసి వెయ్యాలని ఉన్నా కూడా నువ్వు వెయ్యలేవు, నువ్వు సీఎం కాదు కాబట్టి, పైన ఉండేది సీఎం ఆయన కాబట్టి ఆయన అవుతాడు, నువ్వు వేసినా కూడా రేపు పొద్దున మళ్ళీ మాకు గుదిబండి అవుతుంది, కాబట్టి నువ్వు నీకు ఓటు వేయలేకపోతున్నామని ఓటు వేయకోకుండా ఇంటికి పంపించినారు. అలాంటి నియోజకవర్గాలు దాదాపుగా వంద ఉన్నాయి. ఏది వంద నియోజకవర్గాల్లో కేవలము ఈ ఈ యొక్క పనితీరు, దారుణమైన పనితీరు, ఇంటికి పంపించాలని డిసైడ్ చేసిన పనితీరు, ఎమ్మెల్యేలు కనీసం ఇళ్లకు రాకోకుండా, ఈయన ఈయన లాంటి కేసెస్ ఎక్సెప్షనల్, ధర్మవరం లాంటివి ఎక్సెప్షనల్, కొన్ని ఒక ఐదో పదో ఉంటాయి.
వంద నియోజకవర్గాలు.
అంటే స్థానికంగా వాళ్ళు ప్రజలతో ఇంటరాక్షన్ అయ్యే విధానము, ఇలాగ బూతుల సంస్కృతి మాట్లాడిన విధానము, దాడులు చేయని వ్యక్తులు కొందరు ఉన్నారు, అన్ని చోట్ల ఉంటారు మంచి వాళ్ళు, మనం అందరినీ అనలేము. సో ఆ పది పదకొండు చోట్ల వీళ్ళు ఇలాంటి వాళ్ళని చూసి అభ్యర్థులు ఓట్లు వేయలేకపోయారు. కానీ అంతిమంగా ఎవరు చైర్లో కూర్చుంటారు అనే దాన్ని డిసైడ్ చేస్తారు.
సరే సరే అంశం పక్కన పెడదాం వివేక్ గారు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నారు, ఆయన కార్యకర్తలను కలుస్తున్నారు, కార్యకర్తలు జోష్ మీద ఉన్నారు. మీ మీ పార్టీ అధికార కూటమి, మరి మీ నాయకుడు మీ కార్యకర్తలందరినీ ఎప్పుడు కలుస్తారు? మరి చంద్రబాబు గారి కార్యకర్తలు వాళ్ళ నాయకులు వాళ్ళని ఎప్పుడు కలుస్తారు?
చంద్రబాబు గారు TDP పార్టీకి సంబంధించినది సార్ చెప్తారు, నేను చెప్పమంటే రెండు మాటలు చెప్తాను. ప్రతి సాటర్డే మంగళగిరి కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు గారు ఎవ్రీ సాటర్డే మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిలబడుకొని వినతులు తీసుకుంటున్నారు, ప్రజలది కార్యకర్తలది.
ఓకే.
ఎవ్రీ సాటర్డే దానికి షెడ్యూల్ ఇస్తున్నారు. అలాగే వాళ్ళ TDP కి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ షెడ్యూల్ నెలంతా విడుదల చేస్తున్నారు. కార్పొరేషన్కి సంబంధించిన ఎవరెవరు ఉంటున్నారు కూడా తీసుకుంటున్నారు షెడ్యూల్. మాకు సంబంధించినందుకు జన జనవాణి కార్యక్రమం మా మంగళగిరి మెయిన్ ఆఫీస్ ముందే ప్రతిరోజు జరుగుతూనే ఉంది.
అయితే మీరు కార్యకర్తలను కలిసే క్రమంలో మాకు సపరేట్గా కొత్త ఆఫీస్ కట్టుకుంటున్నాం, మీకు తెలిసే ఉంటుంది.
ఓకే, అవును,
అది ఒక రెండు నెలల్లో లేకపోతే మూడు నెలల్లో అందుబాటులోకి వస్తుంది. మా అధినేత గెలిచినప్పుడు కూడా ఒక మాట అన్నాడు, ఈ ఆఫీస్ రెడీ అయిన వెంటనే మిమ్మల్ని అందరినీ తరచూ టైం స్లాట్ పెట్టి ఇక మనం కలుసుకుంటాము వారీగా.
నియోజకవర్గాల వారీగా.
కేంద్ర కార్యాలయము ఆయన అధికారులతో నిరంతర సమీక్షలతో ఫుల్గా అధికారులతో నిండిపోతుంది ప్రతిరోజు. సో కార్యకర్తలను కలవడానికి సపరేట్గా అక్కడ స్పేస్ లేదు. మనం బయటికి వెళ్ళి ఎక్కడో చోట బహిరంగంగా పెట్టుకోవడానికి కుదరదు.
అవును,
ఖచ్చితంగా ఇంటీరియర్లోనే కూర్చోవాలి, రోజువారీ సమీక్షలు ఉంటాయి, నియోజకవర్గ వారీగా సమీక్షలు ఉంటాయి. సో మాకు పార్టీ ఆఫీస్ అనేది త్వరలో తయారవగానే మేము కూడా దానికి ఒక షెడ్యూల్ వేసుకుంటున్నాము. ప్రజలతో మా అధినేత ఎప్పుడు ఇంటరాక్ట్ అయినా కూడా మాకు సంతోషమే, ఎందుకంటే మాతో ఇంటరాక్ట్ అయినట్టే మేము భావిస్తాం.
ఓకే,
మాకు ఎప్పటికప్పుడు కాన్ఫరెన్సులు జరుగుతూ ఉంటాయి, మాకు ఏదైనా ఇబ్బంది వచ్చినా పై స్థాయికి తీసుకెళ్తాము. సో కలవడం అనేది just matter of time. So అది ఎప్పుడైనా జరుగుతుంది.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్. మనతోటి సినిమా.